విరూపాక్షి అఖిల్ మీద ప్రేమ నటిస్తూ ఇలా చెప్తూ ఉంటుంది. నువ్వు అలా బాధపడకు బేబీ, నువ్వు అలా బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేనురా. గీత చనిపోయిందని బాధపడుతూ ఏమీ తినకుండా నువ్వు మాకు దూరం అయితే మేం బ్రతకలేంరా. నీ మీదే ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతున్నాను. ఆ దేవుడు గీత బదులు నా ప్రాణాలు తీసుకుని వెళ్ళినా బాగుండేది అని బాధపడుతూ అఖిల్ ముందు నటిస్తూ ఉంటుంది. అఖిల్ నిద్రపోతూ ఉంటే గీత అఖిల్ని పిలిచినట్టు వినపడుతుంది. ఇక అఖిల్ లేచి కూర్చొని చూసేటప్పటికి ఎదురుగా గీత కనిపిస్తుంది. గీతని చూడగానే అఖిల్ గబక్కన మంచం దిగి గీత దగ్గరకొచ్చి, నాకు తెలుసు గీత నువ్వు వస్తావని, అందరూ చనిపోయావు అంటున్నారు, కానీ నా మనసు మాత్రం నువ్వు బ్రతికే ఉన్నావని చెప్తుంది. నువ్వు ఎక్కడికెళ్ళావు, చెప్పకుండా ఎందుకెళ్ళావు, అసలేం జరిగింది గీత అని అఖిల్ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. ఇక గీత అయితే, అఖిల్ నీకు ఒక నిజం చెప్పాలి, బయటికి వెళ్దాంరా, ఇక్కడ కాదు అని అఖిల్ చేయి పట్టుకుని తనని బయటికి తీసుకెళ్తూ ఉంటే అఖిల్ మాత్రం, ఆగు గీత, ఇక్కడే చెప్పు ఏం జరిగింది అని తను అడుగుతూ ఉంటాడు. గీత మాత్రం రా అఖిల్ అని తను వెళ్తూ ఉంటుంది. ఇక హాల్లోకి వచ్చేటప్పటికి గీత గీత అని అఖిల్ అరుస్తూ వెనకన్నే వెళ్లడం చూసి ఇంట్లో వాళ్ళందరూ వచ్చి అఖిల్ని పట్టుకుంటారు. ఆగు అఖిల్, ఎక్కడికి వెళ్తున్నావు అని అడగడంతో, అమ్మా గీత వచ్చిందమ్మా అని అఖిల్ చెప్తూ ఉంటాడు. గీత రావడం ఏంటి నాన్న, గీత చనిపోయింది కదా, నీకేదన్నా కలొచ్చిందా, కలగన్నావా అని వాళ్ళమ్మ అడుగుతూ ఉంటుంది. మహారథి విరూపాక్షి కూడా గీత రావడం ఏంటి, నీకేదో కలొచ్చుంటుంది, గీత చనిపోయిందని తెలుసు కదా, ఇంకా నువ్వు ఆ భ్రమలోనే ఉన్నావు అని వాళ్ళు చెప్తూ ఉంటారు. మదన్ మయూకలు మాత్రం ఏమీ మాట్లాడకుండా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. మయూక మాత్రం భయపడిపోయి విరూపాక్షిని మహారథిని చూసి వణికిపోతూ ఉంటుంది. అఖిల్ అయితే, లేదమ్మా గీత వచ్చింది, నాతో ఏదో చెప్పాలి అని చెప్పింది, ఏదో నిజం చెప్పాలి అని చెప్పింది నాతో అని అఖిల్ అనడంతో ఇక విరూపాక్షికి అనుమానం వస్తుంది. ఏంట్రా అఖిల్ అలా మాట్లాడుతున్నాడు, నిజంగా గీత బ్రతికే ఉందా ఏంటి అని విరూపాక్షి మహారథిని అడగడంతో, ఏంటమ్మా నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు, చంపింది నువ్వే కదా, శవాన్ని కాల్చి బూడిద చేయమని చెప్పాను, బ్రతికే ఛాన్సే లేదు, నువ్వేం కంగారు పడకు, అది ఉత్త భ్రమై ఉంటుంది అని మహారథి అంటాడు. ఇంట్లో వాళ్ళందరూ అఖిల్కి సర్ది చెప్తూ ఉంటారు. గీత చనిపోయింది అన్న నిజాన్ని నువ్వు ఒప్పుకోలేకపోతున్నావు నాన్న, అది నీ భ్రమే, గీత చనిపోయింది, గీతని మెల్లమెల్లగా మర్చిపోయే ప్రయత్నం చెయ్యని చెప్తూ ఉంటారు. ఇక అందరూ ఒక్కొక్కరుగా అక్కడి నుంచి వెళ్లిపోవడంతో మయూక మాత్రం అలాగే నిలబడి చూస్తూ ఉంటుంది. మదన్ మయూకను అడుగుతూ ఉంటాడు, ఏంటి మయూక అలా బిత్తరపోయి చూస్తున్నావు, పద టాబ్లెట్స్ వేయాలి అని చెప్తూ ఉంటే కూడా మయూక అలాగే నిలబడి చూస్తూ వణికిపోతూ ఉంటుంది. వెళ్లబోతూ వెనక్కి తిరిగి చూసిన విరూపాక్షి మహారథి అయితే మయూకను చూసి షాక్ అవుతారు. దీనికి మెలకు వచ్చేసిందా, గమనించడం లేదే అనుకుంటూ దగ్గరకొస్తారు.
విరూపాక్షి అయితే మయూకని చూసి, ఏంటి మయూక, ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది? ఏం చెప్పాలనుకుంటున్నావు? ఏం చూశావు? దేన్ని చూసి భయపడిపోయావు? డాక్టర్ చెప్పినట్టు ఏదైనా చూడకూడని విషయాన్ని చూసావా అని అడుగుతూ ఉంటే ఇక మయూక మళ్లీ కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక మదన్ అయితే తనని తీసుకుని రూమ్ లోకి తీసుకెళ్లి పండబెడతాడు. విరూపాక్షికి మహారథికి అనుమానం వస్తుంది. మయూక నిజంగానే గీతని చంపేది చూసినట్లుంది, అందుకే మనల్ని చూసి భయపడిపోతుంది, అయినా ఏందో తెలుసుకుందాం పదా అని వాళ్ళిద్దరూ గదిలోకి వస్తారు. విరూపాక్షి మదన్ అడుగుతూ ఉంటుంది, మయూక ఎందుకు అలా ఉంది, నీకేమైనా చెప్పిందా అని అడగడంతో ఇక మదన్ అయితే చెప్తాడు, నాకేం చెప్పలేదు, కానీ పొద్దున మాత్రం ఎక్కడికో పని మీద వెళ్తున్నానని, నిజం తెలుసుకున్న తర్వాత వచ్చి నీకు చెప్తానని చెప్పింది, వచ్చిన తర్వాత ఇలా పడిపోయిందని చెప్తాడు. ఇక వాళ్ళిద్దరికి అర్థమైపోతుంది, ఇది నిజంగా గీతను చంపేదే చూసింది, అందుకే మనల్ని చూసి ఇలా బెదిరిపోతుంది అని అనుకుని మయూకని కూడా చంపేయాలి అని అనుకుంటారు. మదన్ అయితే మయూకకి టాబ్లెట్స్ తీసుకురావడానికి పక్క గదిలోకి వెళ్తాడు. ఇదే అవకాశంగా భావించిన విరూపాక్షి అయితే మయూక దగ్గరకు వచ్చి, ఇది నిజంగా స్పృహ తప్పి పడిపోయిందా లేకుంటే యాక్షన్ చేస్తుందా అని అనుకుంటూ దగ్గరకొచ్చి మయూకని ఊపేస్తూ, ఏయ్ లెయ్యివే, యాక్షన్ చేస్తున్నావా, నిజంగానే స్పృహ తప్పావా, చూడకూడనిది ఏం చూశావు, మమ్మల్ని చూసి ఎందుకు ఇలా వణికిపోతున్నావు, లేస్తావా లేదా అని అంటూ ఇప్పుడు చూడు దీన్ని ఎలా లేపుతానో అని గన్ను తీసి మహారథితో చెప్తూ ఉంటుంది. దీన్ని కూడా లేపేస్తే ఒక పనైపోతుంది అని అంటూ గన్ను తీసి మయూకకి గురి పెడుతుంది. కళ్ళు మూసుకుని యాక్షన్ చేస్తున్న మయూక భయపడిపోతూ, ఈ ముసిల్ది నన్ను కూడా చంపేస్తుందా ఏంటి, ఇప్పుడు నన్ను ఏం చెయ్యాలి, నన్ను ఎవరు కాపాడతారు, లేసానంటే నిజంగానే చంపేస్తుంది అని గట్టిగా కళ్ళు మూసుకుని భయపడిపోతూ ఉంటుంది. అంతలో మదన్ రావడాన్ని గమనించిన విరూపాక్షి గన్నును దాచేస్తుంది. ఇక ఏమీ తెలియని దానిలాగా మయూక కాళ్ళు రుద్దుతూ కూర్చుంటుంది. ఇక అది చూసిన మదన్ అయితే, నీకెందుకు గ్రాని ఇవన్నీ, నేను చేస్తాను కదా, నువ్వు వెళ్ళు అని అంటూ ఉంటాడు. ఇప్పటికే గీతని పోగొట్టుకున్నాము, మయూకనైనా జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని అంటుంది. ఇక కాసేపు తర్వాత మయూకని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి గదిలో నుంచి విరూపాక్షి మహారథి బయటకు వచ్చేస్తారు. విరూపాక్షి అయితే మహారథితో ఇలా అంటూ ఉంటుంది, ఇది నిజంగానే గీతని చంపడం చూసేసింది, ఇప్పుడు ఏం చేద్దాము అని అంటూ ఉంటే మహారథి ఇలా అంటూ ఉంటాడు, గీతని చంపడం చూసిందంటే మన చేతుల్లో చచ్చినట్లే, చూడకపోతే బ్రతికిపోయినట్లే అని అంటాడు.